దర్శన్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. దర్శన్ ఫోన్ని శరణ్య లిఫ్ట్ చేస్తుంది. అనన్య గొంతు మార్చి దర్శన్ బాబు లేడా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. లేరు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. మీరెవరండి అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. మీ ఆయనకు సమీరా అనే ఫ్రెండ్ ఉంది కదా, ఆ అమ్మాయి సూసైడ్ చేసుకుంది, చావు బతుకుల మధ్య పోరాడుతుంది, వెంటనే ఈ విషయాన్ని మీ ఆయనకు చెప్పండి అని చెప్పి అనన్య గొంతు మార్చి శరణ్యకు ఫోన్లో చెప్తూ ఉంటుంది. ఆ మాటలు విని శరణ్య టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక మరోవైపు దర్శన్ వచ్చి నాకు ఫోన్స్ ఏమైనా వచ్చాయా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. శరణ్య టెన్షన్ పడుతూ ఉంటుంది. ఆనంద భైరవి చెప్పిన మాటను శరణ్య గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఎవరో సూసైడ్ చేసుకుంటే మనకెందుకమ్మా, ఈ విషయాన్ని దర్శన్కి చెప్పకు అని ఆనంద భైరవి చెప్పిన మాటను శరణ్య గుర్తు చేసుకుంటూ ఉంటుంది. నిన్నే అడుగుతుంది, నాకేమైనా ఫోన్ కాల్స్ వచ్చాయా అని దర్శన్ కాల్ లిస్ట్ని చెక్ చేస్తూ ఉంటాడు. ఇదేదో కొత్త నెంబర్ నుంచి కాల్ వచ్చింది, ఎవరు ఫోన్ చేసింది, నువ్వేనా నా ఫోన్ని లిఫ్ట్ చేసింది చెప్పు అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటే శరణ్య టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.